ఆనంద్ నీ పేరు. ఆనందంగా ఉన్నావా? ఉన్నావా లేదా? ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. మొదటి మాట ఏంటంటే ఎఫెసీలో ప్రేమించుకోవాలని ఉంది. కాబట్టి ఇక్కడి నుంచి మీరిద్దరూ లవ్ చేసుకోవాలి. చేసుకుంటారా? ఏం చేసుకుంటారు? రోషన, ఇద్దరు ఇక్కడి నుంచి ఎక్కువ లవ్ చేసుకోవాలి. వినండి, ఎక్కువ లవ్ చేసుకోవాలమ్మా. నీ ఫోన్ ఎప్పుడు ఆన్లో బిజీగా ఉంచుకో. అది ఫోన్ చేసినప్పుడు బిజీగా ఉండదు. అది బిజీగా ఉన్నాక లేని పని అనుమానాలు వస్తున్నాయి. వాడుకోవద్దు. నీ ఆన్లైన్లో బిజీగా ఎందుకు ఉన్నావు అంటాడు, నువ్వెందుకు ఉన్నావు అంటాడు. కనుక ఈ ప్రేమ మరి జీవితాంతం చక్కగా ఎంత వయసు వచ్చినా ప్రేమించుకొని ఒకళ్ళొకళ్ళు కలిగి ఉండాలి. మొదటి మాట ఏంటంటే జీవితాంతం, ఇప్పుడిప్పుడు కాదు, కొత్తలో చాలా ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఒక ఆరు నెలల సంవత్సరం తర్వాత తగ్గిపోద్ది. అలా ఉండకూడదు. ఎప్పుడూ ప్రేమ కలిగి ఉండాలి జీవితాంతం. ప్రమాణాలు చేయించారు కదా మా బాబు, జీవితాంతం ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలి. రెండో మాట తగ్గింపు కలిగి ఉండాలి. ఇద్దరు తగ్గించుకోవాలి. ఇది నాది, అది నాది అని కూడా ఇక్కడి నుంచి మాది ఏమనాలి? ఇది మాది, ఈ మంచం మాది, కంచం మాది, ఈ దుప్పటి మాది. చాలా మంది ఏమంటారంటే నా సారి తెచ్చాను, నా మంచం తెచ్చాను, నా కంచం తెచ్చాను, నా డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చాను, నీ మొఖానికి ఏముంది అంద ఒక ఆవిడ. ఇవన్నీ నాయే కదా, నీ ఇంట్లో ఏముందని సరుకులు అని అడిగింది. వెంటనే కోపం వచ్చి మంచం అనుకున్న ఆ నవారు ఇప్పేశాడు అంతే, నవారు నాది అన్నాడు అంతే. అలా అనుకోకూడదు. ఇక్కడి నుంచి అన్నీ చెప్పండి మాయే, మాది మాది అనే మాట వాడాలి. రెండోది తగ్గించుకోవాలి. ఇద్దరు ఒకరికొకరు తగ్గించుకోవాలి, గర్వంగా ఉండకూడదు, ఇది నాది అనకూడదు. మూడోది పెళ్లి కూతురు ఏడు తాలూకాలు ఏడుస్తారా, పెళ్లి కొడుకు తాలూకాలు ఏడుస్తారా? ఏమా అదిగో పెళ్లి కూతురు తల్లులు అంటున్నారు, మేమే ఏడుస్తాం అన్నట్టు. సాధారణ పెళ్లి కూతురు తల్లి ఏడుస్తుంది. ఏడిచింది మీ అమ్మ మొదలెట్టింది ఏడుపు, ఏడ్చేసిందా?
ఎయిడ్స్ ఎయిడ్స్.
ఇది ఏడు, వాళ్ళ అమ్మ ఏడిచింది. ఎందుకు వాళ్ళు ఏడుస్తాడు? మన ఆనందం ఏంటి ఆడ్డం? ఇది ఆడ్డం వచ్చేస్తుంది భార్య, అస్సలే ఆడ్డం. సంతోషం పొంగిపోతుంది, పొంగుతుంది అది. మరి ఈ పిల్ల ఎందుకు ఏడుస్తుంది, అమ్మ ఎందుకు ఏడుస్తుంది? ఎప్పుడు ఆలోచించారా? పద్దెనిమిది సంవత్సరాలు పెంచాను, ఇరవై సంవత్సరాలు పెంచాను, రాజా డబ్బులు కావాలంటే ఫోన్ పే చేస్తాను. ఆయన బాగా నాగరాజు గారు నాగరాజు గారు అంటాడా, నీకు డబ్బులు తక్కువ అయితే నన్ను అడిగే నువ్వు చేత నాటు వేసుకుని అంటాడని. ఎందుకంటే పెంచిన ప్రేమ. ఒక తల్లి అంటుంది, కూతుర్ని తీసుకెళ్ళిపోతుంటే బస్సు కారులో, కూతురా కూతురా పద్దెనిమిది సంవత్సరాలు పెంచాను, పద్దెనిమిది సంవత్సరాలు పెంచాను, పద్దెనిమిది సంవత్సరాలు జాగ్రత్త జాగ్రత్త అంటే కూతురు అంటది, అమ్మా నాన్న జాగ్రత్త చూసుకో, షుగర్ మాత్రమే నాన్నకి, షుగర్ మాత్రమే నాన్నకి అంటుంది కూతురు. ఇద్దరు ఒకరి పొలం ఏడు చేస్తుంది, పెళ్లి కొడుకు ఒళ్ళు మండిపోయింది ఆనంద్కి.
ఇద్దరు ఏడిచేస్తున్నారు రోడ్డు మీద. పెళ్లి కొడుకు అప్పుడే కారు రెడీ చేసుకుని వెళ్ళిపోవడం, వీడికి ఒళ్ళు మండిపోతుంది. తల్లి కూతురుని పట్టుకుని ఏడుతుంది, కూతురు తల్లిని పట్టుకుని ఏడుతుంది. ఇద్దరు ఒకరు తెగ ఏడిచేస్తున్నారు. అమ్మ జాగ్రత్త, నాన్న జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, అమ్మ డబ్బులు దగ్గర ఇద్దరు ఏడుతున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు పెంచారు. నువ్వు వీడికి ఒళ్ళు మండిపోయింది ఆనందకి. గబగబా వెళ్ళి ఈడు ఆట మొదలుపెట్టాడు. అయ్య బాబో అంటున్నాడు. వెంటనే తల్లి అంది, ఎందుకు బాబు నువ్వు ఏడుతున్నావు అంటే, పద్దెనిమిది సంవత్సరాలు బట్టి గంట ఏడితే జీవితాంతం ఎంత నేనెంత ఏడాలి? మోకాళ్ళ మీద ఏడడం మొదలెట్టాడు. ఇప్పుడు ఎన్నాళ్ళు పెంచాలి? జీవితాంతం, అవునా కదా? జీవితాంతం. ఒంట్లో బాగోలేదు మీ అమ్మ దగ్గరికి వెళ్ళు, నీకు నీరసం ఉంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళు, నీకు బాగోకపోతే మీ అమ్మ దగ్గరికి వెళ్ళు, నాకు డబ్బులు తీసుకురా అనకూడదు. అస్సలు ఆ గొడవ ఎత్తకూడదు, అంతా బాధ్యత నీదే. అర్థమైందా? నీదే కదా? Very good. రెండోది బాధ్యత కలిగి ఉండాలి. మూడోది ఎక్కువ ఇద్దరు మాట్లాడుకోవాలి. అలా చూస్తుంటే అప్పుడే ఉండ ఇవే ఆగు తెగ చూసేస్తున్నాడు పైన కిందాక. నా వాక్యం వెంటనే ఎలా చూస్తున్నాడు చూస్తున్నా కదా, చూసుకెళ్ళి అతను తీసి వెళ్ళిపోతుంది కానీ ఇంకెందుకు? బాధ్యత కలిగి ఉండాలి. మూడోది ఏంటంటే ఎక్కువ communication. You should have a communication with your wife. నీ భార్యతో ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉండాలి. గమనించండి, మనం ఏం చేస్తాం, చాలా మంది పొరపాటు బయట వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారు కానీ భార్యతో మాట్లాడరు. భార్యతో ఎక్కువ మాట్లాడుకుంటూ ఉండాలి, కమ్యూనికేషన్ ఉండాలి. ఇప్పుడు సమయం వచ్చినప్పుడు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉండాలి, ఏ సమయంలో సరే. గమనించండి, ఎక్కువ సమయం భార్యకి ఇవ్వాలి. బయట వాళ్ళకి ఇస్తాం మనం సమయం, భార్యకి ఇవ్వం, భార్యకి సమయం. నాలుగోది భక్తి తగ్గిపోకూడదు. ఏం తగ్గకూడదు? భక్తి తగ్గిపోకూడదు. గుడికి వెళ్ళాలి, ప్రార్థనకి వెళ్ళాలి, ఏది మానకూడదు. భక్తి ఎప్పుడైతే తగ్గితే సాతాను ఎంటర్ అవుతాడు, మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. భక్తి అనేది ఎప్పుడు తగ్గకూడదు నేను చెప్తున్నా. భక్తి తగ్గిందా, అందరు కర్పూర దండలు వేశారు, ఎందుకంటే కర్పూరం కాలిపోద్ది, వెలుగుద్ది. ఇది ఒకరికొకరు జీవితాలు వెలిగించబడాలి. పూల దండలు ఎందుకు వేస్తారంటే పూలు ఎలా హత్తుకొని ఉంటాయో భార్య భర్తలు హత్తుకొని ఉండాలి. మూడు పేటలు మూడు పేటలు వేశారు లేవా? మంగళసూత్రం కట్టారా? మూడు పేటలు ఎందుకు వేస్తారంటే ఒక పేట బొదువు అయితే, ఒక పేట వరుడైతే, ఇంకో పేట ఏసయ్య. ఏసయ్యన కుటుంబాలు ఎప్పుడూ సంతోషంగా ఉంటాయి. దేవుడి మాటలు దీవించునుగా. చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకొని.